ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
పెళ్లి కానీ, పేరెంటాలు కానీ, చావు కానీ, బతుకు కానీ ఎప్పుడు మీ వెంబడే ఉంటూ ఇన్ని విధాలు చేసినా ఈరోజు తెలంగాణ ప్రభుత్వాన్ని మనం పోగొట్టుకున్నామంటే చేతులారా మన చేతులు మనకు కనుగొడుతున్నారు. ఒక్క పదం కూడా అమలు చేయడం లేదు. ఈ రోజు మీకు ఇంకా అర్థం కాలే. ఈ రోజు కేసీఆర్ గారు చేసిన పరిపాలన లోపల మనం ఆర్థికంగా బలపడ్డాం కాబట్టి అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ చేసిన పథకాలు ఇస్తలేరని చెప్పి ఇలా కామ్గా ఉండమంటే కేసీఆర్ గారి యొక్క ఆర్థిక ఫలాలు మీకు అందే. ప్రతి ఒక్కరు ఇలా ఆకలి ఆకలి ఉన్నట్టు లేము. ఆకలి ఆకలి ఉన్నట్టు ఉంటే ఇలా రేవంత్ రెడ్డి గారిని రోడ్ల మీద కూడా తిరగనీయకుంటే మనం అది ఆలోచన చేసుకోండి మీరు. ఆ పరిస్థితి గొప్ప నాయకుడు కేసీఆర్ గారా కాదా అని ఆలోచన చేయండి. అందుకని హామీలు ఇచ్చి ఇలా రేవంత్ రెడ్డి గారు ఏమేమో మాట్లాడుతున్నాడు, విచిత్రమైన మాటలు మాట్లాడుతున్నాడు. నన్నేం మాట్లాడిండు? మీ ఎంపీ గారు మంచోడే కానీ పడకేసిండు, మంచోడే కానీ మంచం వేసిండు. ఇట్లా నువ్వు వేసినావా మంచము, మేము వేసినావా? ఇవాళ నువ్వు కానీ హామీలు ఇచ్చి ఒక్కటి కూడా అమలు చేయకుండా నువ్వు మంచం వేసినావు. అది మర్చిపోకే రేవంత్ రెడ్డి గారు. అది ముఖ్యంగా ప్రజలకు ఏం హామీలు ఇచ్చినావో దాన్ని తీసుకురావా ముందు. నువ్వు గొప్ప సీఎంగా అనుకున్న ఫీల్ అవుతున్నావు. కేసీఆర్ ముంగల దిగదుడుపునిది ఇన్నావా? కేసీఆర్ గారు ఎన్ని పథకాలు ఇచ్చి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు సుఖ సంతోషంతో ఉన్నారు. ఆ పరిస్థితుల్లో వచ్చి నువ్వు ఇంకా గొప్పగా ప్రకటన చేసి ఒక్కటి కూడా హామీ ఇవ్వకుండా ఈరోజు పడక నీవేసినావా మేమేసినావా? ఒక్కసారి ఆలోచన చేసుకో రేవంత్ రెడ్డి గారు. ఇవాళ ఇంకో విషయం, పెద్ద జోక్, 2024 యొక్క జోక్. ఇక్కడనే కరీంనగర్ ప్రాజెక్ట్ ఉంది, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఉన్నది. కాంగ్రెస్ వాళ్ళు మేము చేసిన మాటలు, బీజేపీ వాళ్ళు మేము చేసిన మాటలు. మరి కందముగల ఆల్ వెంకటేశ్వర గారు పనిచేసి ఈ ప్రాజెక్టులన్నీ ఒక్కడే కాదు, మన కేసీఆర్ హయాంలో జరిగినాయా లేకపోతే కాంగ్రెస్ హయాంలో జరిగినాయా, బీజేపీ హయాంలో జరిగినాయా? ఒకసారి మీరు అందరూ ఆలోచన చేయాలి. వాళ్ళు కొట్టాడుతున్నారు, ఏదో వాళ్ళ ఇంటి సమస్యలాగా ఫీల్ అయ్యకుండా పాలలాగా కొట్లాడుతున్నారండి. ప్రజల సమస్యలు పట్టకుండా ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉన్నాడో మీ ముంగల్ ఓట్లు అడగనికి ఇలా సిగ్గుచేటు. ఒక్క హామీ కూడా అమలు చేయకుండా ఈరోజు హామీలు ఒక్కదాన్ని మీ ఇంప్లిమెంటేషన్ చేయకుండా ఈరోజు మిమ్మల్ని ఓటాడుతున్నట్టే మళ్ళీ మీకు మీ ముంగల యాక్షన్. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ మేము తెచ్చినాం, ఆమె అంటారు ఇంకో ఆమె పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ మేము తెచ్చినాం అంటే మీరు నమ్ముతారా? నమ్ముతారా? ఒకసారి చెప్పండి, నమ్ముతారా? పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ కేసీఆర్ తెచ్చిందా, బీజేపీ కాంగ్రెస్ తెచ్చిందా?
ఒక్కబారి బాగా ఆలోచన చేసుకోండి. చేసినప్పుడు మన తెలంగాణ పరిస్థితి ఏ విధంగా ఉండేనో మళ్ళీ ఇప్పుడు కూడా, ఎందుకొరకంటే మీరు ఏమనుకున్నారు, ఖచ్చితంగా మళ్ళీ కేసీఆర్ వస్తాడు, మళ్ళీ మా బతుకులు ఇదే విధంగా ఉంటాయి అనుకున్నారు. కానీ ఆల వెంకటేశ్వర రెడ్డి గారికి వెళ్ళకపోతే, ఇక్కడ సీనాన్నకి వెళ్ళకపోతే అక్కడ కేసీఆర్ గారు ఏ విధంగా వస్తాడు అనే ఆలోచన మర్చిపోయారు. ప్రతి ఒక్కరు మేము బాగా విన్నాం. ఎక్కడ పెద్ద పెద్ద కార్పొరేట్ యజమానులు కూడా కేసీఆర్ వస్తాడు, మళ్ళీ కేసీఆర్ వస్తాడు అన్నాడు. ప్రతి ఒక్క ఊరు అడిగితే కూడా కేసీఆర్ వస్తాడు. ఆల వెంకటేశ్వర రెడ్డి గారిని ఓడిస్తే కేసీఆర్ గారు ఎట్లా వస్తాడా? మీరు ఇంతమంది ఈరోజు ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మ్యాక్సిమం దీంట్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారు. గత పరిస్థితి ఏముండదు, ఏ విధంగా కేసీఆర్ గారు మనకు ఈ తెలంగాణ తీసుకొచ్చి మన ఒక కుటుంబం లాగా ఈరోజు అన్ని విధాలుగా వ్యవసాయానికి కానీ, ఈరోజు ఫ్యాక్టరీస్ కానీ వచ్చిన 6 నెలలకే, గతంలో ఎట్లా ఉంటుండే కరెంటు 6 గంటలు 5 గంటలు ఉంటుండే, అటు వ్యవసాయం నడవకుండే, అటు ఫ్యాక్టరీలు కూడా నడవకుండే. అటువంటి పరిస్థితిలో ఈరోజు మన ముఖ్యమంత్రి గారు 2014 వచ్చిన తర్వాత కరెంటు విషయంలో ఒక పెద్ద ఒక విప్లవ శక్తిని తీసుకొచ్చి ఈరోజు అన్ని విధాలుగా మనకు గ్రామాలకు కరెంట్ ఇవ్వడము, రైతులకు, అదేవిధంగా ఇండస్ట్రీలకు కరెంట్ ఇవ్వడం, అక్కడ ఇండస్ట్రీ డెవలప్మెంట్ అయింది, ఊరు డెవలప్మెంట్ అయింది. మంచిగా ఈరోజు ఎన్ని విధాలుగా ఈరోజు గొప్పగా పంటలు పండించి మనం ఈ 10 సంవత్సరాలు, అదేవిధంగా రైతు బంధు, దీనికి తోడు రైతు బంధు, అక్కడి నుంచి పంటలు అమ్మిన పంటలకు ఎలాంటి ఖర్చు లేకుండా ప్రభుత్వమే మరి మన అకౌంట్లో డబ్బులు కూడా పట్టే, రైతు బంధు ప్రకటించి ఆ డబ్బులు కూడా పట్టే. ఈరోజు ఆ విధంగా మనము ఆర్థికంగా నిలదొక్కుని ఈరోజు ఆర్థికంగా బలపడ్డామా లేదా, మన కేసీఆర్ గారి యొక్క పరిపాలన అవి ఏ విధంగా ఉన్నదో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇప్పుడు ఈ రోజు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఈరోజు 6 గ్యారంటీలు ఏ విధంగా అమలు చేస్తున్నారో చూసుకోండి. ఏ విధంగా ఒక్కటన్నా మనకు అమలవుతున్నదా అనుగాని హామీలు ఇచ్చి ఇవాళ 2000 పెన్షన్లు 4000 ఇస్తా, అదేవిధంగా పండిన పంటలకు 500 బోనస్ ఇస్తా, అదేవిధంగా కళ్యాణ లక్ష్మికి కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తా. ఈరోజు ఎంతమంది ఆశలు పెట్టుకొని మీరు మరి ఎవరు ఏ విధంగా ఓట్లేసిండ్రో, మరి ఏ విధంగా నమ్మి ఓట్లేసిండ్రో ఇప్పుడు మన కళ్ళ కట్టినట్లు వాళ్ళ ప్రభుత్వాలు కనిపిస్తున్నారు. తెలంగాణ పరిపాలనలో కూడా ఎప్పుడు చూసినా ఆల వెంకటేశ్వర గారు పొద్దున్న లేచి మీ కాన్స్టిట్యున్సీలో ఉండాలి. ప్రాజెక్టులు మొత్తము చెక్ డ్యామ్లు, గొలుసు కట్టుగా పూర దాదాపు 30-31 గొలుసు కట్ట మీ దేవరకద్ర కాన్స్టిట్యున్సీ ఆడికి చూస్తే ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి కూడా ఈ దేవరకద్ర కాన్స్టిట్యున్సీ ముందు ఏం పనికిరాలే. మేము చూసాము అన్న పిలిచినప్పుడు ఏదో మీటింగ్లకు వచ్చినప్పుడు ఎక్కడ చూసినా సస్యశ్యామలం, రోడ్ల పండి మొత్తం ఒడ్లే. అటువంటి పరిస్థితి ఇవాళ మీరు పోగొట్టుకొని కేసీఆర్ కాదనుకున్నామంటే మనం ఎంత మనము మూర్ఖత్వం అన్నా దీన్ని ఈ విధంగా మా ఒక సామెత ఉంటుంది, ఏదో ఎదురుడిచి పెట్టి దున్నపోతు తెచ్చుకున్నాం అన్నట్టు ఆ పరిస్థితి ఉన్నది ఇవాళ మన పరిస్థితి. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు అదేవిధంగా మీ దగ్గరికి వస్తున్నారా ఒకసారి ఆలోచన చేసుకోండి.